కింద కూర్చోండి, కింద కూర్చోండి. దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ కూర్చోండి.
ఈ ఇన్సిడెంట్ కనుక మనకు జరిగినట్టయితే ఈ యొక్క వార్ను ఉద్దేశించి
నా నమస్తే అన్న.
ఇక్కడ ఇంజూరీ కావడం జరిగింది.
హాస్టలా?
ఇక్కడ చూస్తున్న ఫైర్ అయినట్టు ఫైర్ అవుతుంది బిల్డింగ్. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫైర్ ఆపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కు తరలిస్తూ ఉన్నారు. ఒకసారి అందరూ కూడా వీక్షించవచ్చు. దయచేసి పబ్లిక్ అందరూ గమనించాలి. బాంబ్ బ్లాస్ట్ అయిన వెంటనే ఇక్కడ ఎవరు కూడా పబ్లిక్ చూడడానికి గుంపులు గుంపులుగా నిలబడరాదు. తదుపరి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎవరు దగ్గర ఉండకూడదు. దయచేసి అర్థం చేసుకోండి. ఏదైనా బాంబ్ బ్లాస్ట్ జరిగినప్పుడు ఎవరు గుంపులు గుంపులుగా ఉండరాదు. అందరూ కూడా సేఫ్ ప్లేస్లోకి వెళ్ళిపోవాలి. దయచేసి దూరం వెళ్ళిపోండి. ఇక్కడ కూడా చూడండి. బాబు, ఇక్కడ టెర్రరిస్ట్ ఎక్కడైనా బాంబులు పెట్టి బ్లాస్ట్ కావడానికి అవకాశం ఉంది కాబట్టి ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో అక్కడ నుంచి పబ్లిక్ అంతా ఎవాక్యుయేట్ కావాలి. ఇమీడియట్గా బలమైన షెల్టర్స్లోకి వెళ్ళిపోవాలి. మీరు ఇక్కడ ఇన్సిడెంట్ నుంచి దూరంగా దూర ప్రాంతాలకు వెళ్ళిపోవాలి ఇమీడియట్గా. ఎవరు కూడా దగ్గర ఉంటే ఆ ఇంజరీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సేవ్ చేయడానికి మెడికల్ టీం వారు ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకు ఇంజూరీ అయినటువంటి పర్సన్స్కు ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉన్నారు మన డాక్టర్స్ టీం. చాలా తొందరగా ఇమీడియట్గా రెస్పాండ్ కావడం జరిగింది.
వాళ్ళు చనిపోవడం జరుగుతుంది. అందరూ ఒకసారి ప్రజలు గమనించవలసిందిగా కోరుతున్నాం. ఏదైతే డెమో జరిగిందో, మన నిజ జీవితంలో కూడా మీరు ఏదైనా ఇన్సిడెంట్ బిల్డింగ్ కింద, శిథిలాల కింద ఎవరైనా ఇరుక్కున్నారేమో అని సెర్చ్ చేయడం జరిగింది. సో అందరినీ కూడా మన దగ్గరలో ఉన్న హాస్పిటల్కు షిఫ్ట్ చేయడం జరిగింది. ఎక్కడైతే బ్లాస్ట్ సెర్చ్ చేస్తున్నారు. ముందుకెళ్ళండి, బిల్డింగ్ ముందెళ్ళండి, బిల్డింగ్ ముందెళ్ళండి. బిల్డింగ్ వాళ్ళంతా కూడా ఫైర్ యాక్సిడెంట్ అయింది. ఇక్కడ యాక్సిడెంట్ అంతా కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నటువంటి టీమ్స్ అందరికీ కూడా అభినందనలు. పబ్లిక్ అంతా ఎవాక్యుయేట్ కావాలండి. ఇక్కడ ఎవరు గుంపులు గుంపులు ఉండకూడదు, దూరం నుంచి చూడాలి. నేను మన నిజ జీవితంలో కూడా ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ఇక్కడ ఎవరు కూడా గుంపులు గుంపులుగా ఉండరాదు. సైమల్టేనియస్ గా ఇక్కడ ఎటువంటి క్యాజువాలిటీ జరగలేదు. సో పైన ఇంత మునుపు జరిగిన క్యాజువాలిటీ ఆల్రెడీ మనం హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఫైర్ డిపార్ట్మెంట్ లో చాలా కొలాప్స్ అయినటువంటి బిల్డింగ్ ఆ బిల్డింగ్ కూడా సోదా చేసి తిరిగి రావడమైనది. గారి ఉత్తర్వుల మేరకు, అలాగే జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ డెమో చూపించడం జరిగింది. చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే అక్కడ ఫైర్ యాక్సిడెంట్ లో ఇంజూర్ అయినటువంటి వాళ్ళు అంబులెన్స్ లో హాస్పిటల్ కి ఇదివరకు తరలించడం జరిగింది. ఈ బ్లాస్ట్ లో ఇంజూర్ అయినటువంటి పర్సన్స్ ఎవరైతే ఉన్నారో డాక్టర్స్ కి అంబులెన్స్ లో దగ్గర ఎవరైనా వాళ్ళని తీయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మెల్లగా ఎవాక్యుయేట్ అయిపోండి,
నా ఎన్నికి రానా?
మెల్లగా వెళ్ళండి. డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా చాకచక్యంగా తీసుకొని అంబులెన్స్ లో షిఫ్ట్ చేస్తున్నారు.
అంబులెన్స్ జిప్సెస్ దగ్గరలో ఉంది. అంబులెన్స్ ఒకరిని సేవ్ చేసి తీసుకెళ్లడం జరిగింది. ఆ ఇంజురీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సేవ్ చేయడానికి ఫస్ట్ ఎయిడ్ చేస్తా ఉన్నారు మన డాక్టర్స్ టీమ్. చాలా తొందరగా ఇమీడియట్ గా రెస్పాండ్ కావడం జరిగింది. ఎలా రెస్క్యూ చేసి మన ప్రజలను కాపాడుతున్నారో ఒక్కసారి అందరూ వీక్షించండి. ఇప్పుడు మెడికల్ టీమ్ ఎంటర్ అయింది. వెంటనే క్యాజువాలిటీ శరీరంలో ఇక్కడ ఇంజూరీ కావడం జరిగింది. పబ్లిక్ టెక్నిక్స్ అన్ని కూడా ఉపయోగించి చాలా ఫైర్వాల్ చాలా సాహసించి పైకి ఎక్కడం జరుగుతుంది. రెస్క్యూ టీం వల్ల ఆల్రెడీ అక్కడికి వెళ్ళింది. Bomb disposal bomb disposal squad వచ్చింది. వాళ్ళంతా బాంబు ఎక్కడెక్కడ ఐడెంటిఫై చేస్తున్నారు.
కూర్చోండి.
మెల్లగా ఎవాక్యుయేట్ అయిపోండి.
నా ఎన్నికి రానా?
అందరూ సేఫ్టీ ప్లేస్కి వెళ్ళిపోండి, నిదానంగా సేఫ్టీ.
ఎలా రెస్క్యూ చేసి మన ప్రజలను కాపాడుతున్నారో ఒక్కసారి అందరూ వీక్షించండి. ఇప్పుడు మెడికల్ టీం ఎంటర్ అయింది. వెంటనే క్యాజువాలిటీ శరీరంలో ఇక్కడ ఇంజూరీ కావడం జరిగింది. పబ్లిక్.